అందరికీ జై భీమ్. మన టీం అంతటికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచన క్రమంలో ప్రజెంట్ మనం పారా సంస్థలో ఉన్నాం. మీ అందరికీ తెలుసు, పారా సంస్థ అంటే చాలామందికి ఉపాధి, అలానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న సంస్థ. ఈ సంస్థ ఇప్పుడు ఒక మంచి కార్యక్రమాన్ని, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే కార్యక్రమాన్ని, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాన్ని లాంచ్ చేయబోతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామందికి తెలుసు. అయినప్పటికీ మరొకసారి మనం తెలుసుకుందాం. అసలు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమేమి జరుగుతాయి, ఏ కోర్సులు ఉన్నాయి, దానివల్ల ఉపయోగం ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు పారా సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రకాష్ గారితో ఉన్నాం. సార్ జై భీమ్ సార్.
జై భీమ్ సార్.
సో ఇక్కడ ఈ స్కిల్ డెవలప్మెంట్ మనం చూస్తున్నాం కదండి, ఇది ఏంటంటారు, దీనికోసం ఏమైనా వివరించగలరా?
సార్ ఇది డీబీ టెక్ అని, ఇది N S D C National Skill Development Corporation వారు, ఇది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది.
ఓకే.
ఇవి ఇది ఏంటంటే డ్రోన్ మనకు తెలుసు కదండి. డ్రోన్ అంటే మనకి ఇప్పుడు చిన్న ఫంక్షన్స్ వాటిల్లోనే చూస్తారు, ఆ కెమెరా అది తీస్తాం కదా, అది మేము ఇక్కడ మేము డెబ్బై రోజులు నేర్పుతాము. అలాగే ఈ సోలార్ కూడా, ఈ సోలార్ విషయం మీద కూడా జాబ్ ప్లేస్మెంట్ కూడా మేమే ఇప్పిస్తాం అన్నమాట. అంటే డెబ్బై ఐదు రోజులు నేర్పిన అనంతరం వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ చేస్తాం, వాళ్ళకి సర్టిఫికేట్ కూడా మేమే ఇస్తాము. దాంతోపాటు ఇక్కడ మాకు కంప్యూటర్ ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్ కూడా ఒక గంట గంట సేపు వాళ్ళు కంప్యూటర్ నేర్చుకుంటారు. దాంతోపాటు స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నేర్పుతాం. దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా వచ్చింది. ఈ డీబీ టెక్ ద్వారా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ముప్పై సంవత్సరాలు ఉన్న యువతి యువకులకు ఇది నేర్పడం.
అంటే ముప్పై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలే ఉండాలా, అంతకు మించి ఎక్కువ ఉంటుంది?
అదే మాకేంటంటే ఇది
అంటే దీనికి ఎటువంటి స్టూడెంట్స్ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది?
అంటే వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఉండాలండి, ఇది మాకు చెప్పి చెప్పింది.
ఓకే
అలాగే ఇందులో కంపల్సరీ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, ఐటీఐ పాస్ అయి ఉండాలి, నెక్స్ట్ డిప్లొమా అయి ఉండాలి, next degree B A B Sc BCom A group అయినా పర్వాలేదు, వాళ్ళు పాస్ ఆర్ ఫెయిల్ వాళ్ళు మాత్రం ఉండాలి.
ఓకే
కానీ కంపల్సరీ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్న వాళ్ళకి మాత్రం వెయ్యి క్వాలిఫై అయిన వాళ్ళకి వీళ్ళు నేర్పబడుతుంది. నేర్పిన తర్వాత వీళ్ళకి అన్నీ నేర్పించారు.
ఓకే ఇప్పుడు సెవెంటీ డేస్ మనం కాలేజీకి వచ్చి వెళ్ళిపోయినట్టు మనం నేర్చుకోవాలి, అంతే కదండి?
ఆ రోజు వీళ్ళు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ అయితే ఏమీ లేదండి.
ఓకే.
ఓన్లీ వాళ్ళు మార్నింగ్ నైన్ థర్టీకి వస్తారు, ఫైవ్ వరకు ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు లంచ్ బాక్స్ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళు ఇక్కడ లంచ్ చే చేసుకుంటారు, వాళ్ళే ట్రావెల్ కూడా వాళ్ళే చూసుకోవాలి. మనం ఇక్కడ కల్పించేది అంటే ఫ్రీ ఫ్రీగా ఇది నేర్పడం జరుగుతుంది.
సో ఇది టోటల్ కోర్స్ అంతా seventy days free course with certification and job placement.
రెండు నెలల Job placement కూడా మనం అదే జాబ్ ప్లేస్మెంట్ కూడా మనమే చూస్తాం.
ఓకే. సో ఇంకా ఇంకేమేమి చేయాలనుకున్నా అంటే ఇది అప్లై చేయడానికి ఏమేమి కావాలండి?
ఇది అప్లై చేయాలి అంటే ఇది ముందు ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలని చెప్తున్నాం, అది మెయిన్. ఇది అప్లై చేయడానికి మనకి కలర్ జిరాక్స్ తీసుకున్నాం సార్. కలర్ జిరాక్స్ అంటే ఏంటంటే మనకి Aadhaar, ration card, tenth class mark list, next మనకి ఇంటర్ మార్క్ లిస్ట్, నాలుగు colour photos, caste and income. Caste and income కూడా మేము తీసుకున్నాం, ఎందుకంటే ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది వచ్చారని తెలియడానికి. అలాగే మనకి ఎస్బీఐ ఫౌండేషన్ వాళ్ళు మనకి వాళ్ళు ఎస్బీఐ ఫౌండేషన్ వారి సర్వీసు వాళ్ళు ఫండింగ్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ లెక్కలు కావాలి కాబట్టి మేము క్యాస్ట్ వైడ్గా కూడా క్యాస్ట్ ఇన్కమ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కలర్ జిరాక్స్ తీసుకుని రమ్మంటున్నాం, ఒరిజినల్ తీసుకోవట్లేదు. కలర్ జిరాక్స్ తీసుకుని వస్తే మేము వాళ్ళని ఆన్లైన్ చేసి వాళ్ళని మనం ఈ వారంలో క్లాసు స్టార్ట్ చేయాలనుకుంటున్నాం.
ఓకే.
దగ్గర పదిహేను తర్వాత కానీ పదిహేను ముందు రోజు కానీ అనుకుంటున్నాం. మేము
అంటే ఇప్పటి వరకు ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, ఇంకా ఎంతమందికి ఛాన్స్ ఉందంటారు?
మాకు డ్రోన్కి సోలార్కి సంబంధించి మనకి దగ్గరగా ఒక యాభై మంది జాయిన్ అయ్యారు సార్. ఇంకా ఒక పది పదిహేను మందికి ఛాన్స్ ఉంది.
ఓకే.
ఇది వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు ఇప్పుడు నాలుగైదు రోజుల్లో. ఎవరన్నా వచ్చి వాళ్ళు ఉంటే మనకి ఈ నెంబర్ ఉంది సార్, ఇందులో ఇది ఈ నెంబర్కి నా పేరు ప్రకాష్, ఈ నెంబర్కి eight three two eight two four one four three five ఈ నెంబర్కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే, కాల్ చేస్తే నేను ఇటు డీటెయిల్స్ అన్నీ నేను చెప్పగలను.
ఓకేనండి. ఇప్పుడు ఏ ఏ కోర్సులు ఉన్నాయంటారు? ఇప్పుడు డ్రోన్ కోసం చెప్పారు, ఇంకేమున్నాయి?
ఆ డ్రోన్ అండ్ సోలార్ ఇన్స్టాల్ చేయడం, ఈ రెండే మెయిన్.
ఓకే.
దీంతో పాటు అదనంగా కంప్యూటర్, నెక్స్ట్ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పుతారు ఆ స్కిల్ పెంచుకోవడానికి మెయిన్ అయితే ఇది చూసుకోవాలి
ఓకే, స్కిల్స్ అయ్యి పెంచుకోవడానికి. సో ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము ఇది డ్రోన్ క్లాస్ రూము, అలానే సోలార్ క్లాస్ రూమ్ కూడా మనం ఇప్పుడు వెళ్దాం. మనం ఇప్పుడు డ్రోన్ క్లాస్ రూమ్ చూసాము, ఇప్పుడు మనం సోలార్ క్లాస్ రూమ్ చూస్తున్నాం. సోలార్ క్లాస్ రూమ్లో క్లాస్ రూమ్ అంతా రెడీ చేసి పెట్టారు. అలానే ఎక్విప్మెంట్ కూడా చాలా వచ్చింది. ఏమేమి ఎక్విప్మెంట్ వచ్చింది?
సార్. దీనికి సంబంధించి ఆ ప్యానల్స్, ఈ యొక్క ఎవరైతే విద్యార్థి ఉన్నారో ఆ విద్యార్థి ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అన్న దానికి దానికి కావలసిన ఒక మెటీరియల్, దానికి ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కూడా వచ్చాయి.
ఓకే
వాళ్ళు ఇక్కడ మనకి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ట్రైనర్స్ ఉంటారు. ఎలాగా ఎంతమంది అయితే ఉన్నారు సోలార్కి ఎంతమంది అయితే విద్యార్థులు ఉంటారు వాళ్ళు ఇవన్నీ కూడా నేర్చుకుంటారు అన్నమాట. వాళ్ళకి మనం ఫ్రీగా ఒక బ్యాగ్, ఆ కిట్ కూడా ఇస్తుంటాం.
ఓకే.
ఇచ్చి వాళ్ళు ఇక్కడ ట్రైనర్స్ నేర్పుతారు. అది నేర్చుకున్న ఇంట్రెస్ట్ ఉన్న ఇది నేర్చుకుంటారు.
సో అంటే ఇక్కడ సోలార్ నేర్చుకున్న వాళ్ళకి వాళ్ళకి ఒక బ్యాగ్, దానికి సంబంధించిన kit, T shirt కూడా ఇస్తున్నారు.
Uniform, T shirt, uniform.
అలానే వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు నేర్చుకున్న తర్వాత ఇన్స్టాల్ చేయడానికి, ప్రాక్టీస్ చేయడానికి కిట్ కూడా ఇస్తున్నారు. సో ఈ విషయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. వెంటనే సంప్రదించండి పారా సంస్థని. ప్రకాష్ గారు ఉన్నారు మనతో పాటుగా, ఆయన వెంటనే సంప్రదించండి. ఈ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలానే కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇప్పుడు మనం చూద్దాం. Let's come.
మనం కంప్యూటర్ ల్యాబ్లో ఉన్నాము. ఇక్కడ అన్ని కొత్త సిస్టమ్స్ వచ్చాయి. ఎన్ని సిస్టమ్స్ వచ్చాయి సార్ ఇక్కడ? ఒకేసారి ఈ ల్యాబ్లో ఎంతమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంది?
ఇరవై ఒకటి వచ్చేసారు సిస్టమ్స్ ఇక్కడ.
ఓకే
ఇవి ల్యాబ్ నిన్న రెడీ చేసాం ఇవన్నీ కూడా. ఈ సిస్టమ్స్ ఇరవై ఒక్క పీసులు ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ కూడా వచ్చి వాళ్ళు ఒక గంట గంటన్నర మెయిన్ డ్రోను సోలార్ అయిన తర్వాత ఈ పిల్లలకి ఇది కూడా నేర్పాలి, ఎంత నాలెడ్జ్ ఉండాలి అన్న ఉద్దేశంతో దానికి మేము ఇక్కడ కూడా రావడం జరిగింది. ఈ డెల్ కంపెనీ నుంచి ఒక ఇరవై పీసులు ఉన్నాయి సార్.
ఓకే ఇక్కడ ఓకే ఇక్కడ ఓన్లీ డ్రోన్ అండ్ సోలార్తో పాటుగా computer skills and computer knowledge సంబంధించి, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్, ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఇది చాలా మంచి అవకాశం మన ప్లేస్లో, మన ravulapalem లో, మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కంపల్సరీగా వచ్చి త్వరగా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎందుకంటే ఓన్లీ పదిహేను మందికి మాత్రమే మనకి ఛాన్స్ ఉంది. సో దీనికి క్వాలిఫికేషన్ మరొకసారి అడుగుదాం. ఒకసారి క్వాలిఫికేషన్ క్లియర్గా చెప్పండి సార్ మా వాళ్ళకి అర్థమయ్యేటట్లు.
క్వాలిఫై కంపల్సరీ ఇంటర్ పాస్ అవ్వాలి, ఐటీఐ పాస్ అవ్వాలి, నెక్స్ట్ డిప్లొమా పాస్ అయి ఉండాలి.
సో ఐటీఐ లేదా డిప్లొమా ఉండొచ్చా? ఓన్లీ ఐటీఐ డిప్లొమా రెండు కూడా చేసి ఉండాలా?
లేదు లేదు, దేనికి దానికి are intermediate pass are లేకపోతే ఐటీఐ లేకపోతే diploma, degree any degree pass or fail.
Okay okay
పద్దెనిమిది నుంచి ముప్పై వయసులో ఎవరైనా రావచ్చు సార్. ఎవరైనా ఇది లేదు అంటే ఫస్ట్ బ్యాచ్ ఇంకో పది మంది మనకి ఓ పది మందికి మాత్రం అవకాశం ఉంది. ఇది only రెండున్నర నెలలు మాత్రమే.
okay
నెక్స్ట్ బ్యాచ్ రెండున్నర నెలలు ఇప్పుడు మేము ఒక వన్ వీక్ లోపల మేము దీన్ని ప్రారంభిస్తాము. తర్వాత రెండున్నర అనంతరం ఇంకో బ్యాచ్ వస్తుంది.
okay
అట్లా మేము ప్రతి రెండున్నర నెలలకు ఒకసారి వీళ్ళకి నేర్పడం జరుగుతుంది. ఇట్లా
సో ఇక్కడ ఓన్లీ ఈ బ్యాచ్ మాత్రమేనా కంటిన్యూ ఉండే అవకాశాలు ఉన్నాయా?
లేదు, నెక్స్ట్ రెండు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్ మళ్ళీ వెంటనే వస్తుంది.
ఓకే. సో ఇది ఫస్ట్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ చాలా ప్రెస్టీజియస్గా చేస్తున్నారు పారా సంస్థ వాళ్ళు. టెన్త్ క్లాస్ కంపల్సరీ పాస్ అయి ఉండాలి. టెన్త్ క్లా
ఇంటర్మీడియట్ ఇంటర్ అండి ఇంటర్ టెన్త్ అనేది ఎస్టీ ఏరియాలో ఉంది.
టెన్త్ అన్న
ఎస్టీ ఏరియాలో టెన్త్ పెట్టారు.
ఓకే టెన్త్
ఇక్కడైతే మనకి ఇంటర్మీడియట్ పాస్ అండి. టెన్త్ అంటే గిరిజన ప్రాంతాల్లో టెన్త్ అని పెట్టాము, కానీ ఇక్కడైతే మాత్రం ఇంటర్మీడియట్ కంపల్సరీ అని పెట్టారు.
okay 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 tenth class compulsory pass అవ్వాలి. టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఐటీఐ లేదా ఇంటర్ పాస్ అవ్వాలి.
సర్టిఫికేట్
ఐటీఐ చేసిన తర్వాత డిప్లొమా చేసిన వారు, అలానే ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ చదువుతున్న వాళ్ళు, లేదంటే డిగ్రీ ఫెయిల్ అయిన వారు థర్టీ సంవత్సరాల లోపు ఎవరైనా ఉంటే ఈ ట్రైనింగ్ కోర్స్కి అర్హులు. మీరు ఆ విషయాన్ని గమనించండి. ఇమీడియట్గా ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి, అలానే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో పంపించండి. Thank you sir, thank you so much. మీరు చాలా వాల్యుబుల్ మెసేజ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చాలామందికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే
అండ్ అలానే ఎవరికైనా డౌట్ ఉండి మేము డైరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే పారా సంస్థకు వచ్చి మీరు తెలుసుకోవచ్చు.
తెలుసుకుంటే
సార్ ఈ అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది పారా సంస్థ Ravulapalem నుంచి కొత్తపేట వెళ్ళే రోడ్లో ఉంటుంది సార్. అది జస్ట్ పారా అని మనకి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ అక్కడి నుంచి పారా అందులో నెంబర్ ఉంది. లేదంటే రోడ్డు పక్కన కూడా మనకి ఆ బోర్డు కూడా పెట్టాము. దానికి మనకి ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ, వైట్ అక్కడ డాన్ బాస్కో స్టాట్యూ ఉంటుంది. అక్కడ ఎదురుగా ఉన్నది, ఆ డైరెక్ట్ అక్కడ రావచ్చు. లేదంటే ప్యాంప్లెట్లో ఉన్న నెంబర్కి సంప్రదించిన మేము ఫుల్ డీటెయిల్స్ కూడా వాళ్ళకి చెప్పగలం. Okay thank you sir.
So thank you so much, thank you so much sir. ఈ విషయాన్ని షేర్ చేయండి అందరికీ. అవకాశం ఉన్నవాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. Thank you all. జై భీమ్.